Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి రౌండ్ త్రీ తర్వాత not reported list ఇచ్చారు. అంటే నెక్స్ట్ స్ట్రే వేకెన్సీ రౌండే ఉంటుంది. ఎయిట్ స్టూడెంట్స్ రిపోర్ట్ చేయలేదు అంటే ఇప్పుడు కొత్తగా ఎయిట్ స్టూడెంట్స్కి సీట్ రాబోతుంది. దీన్ని స్ట్రే వేకెన్సీ రౌండ్ అంటారు. చాలామంది పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ ఆంధ్రప్రదేశ్లో స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉంటుందా ఉండదా, ఉంటే ఎన్ని సీట్లు ఉంటాయి? మేము నెక్స్ట్ మాదే ఉంది సార్, లాస్ట్ ఆ ర్యాంక్ తర్వాత ఒక్క సీట్ ఉన్నా మాకు వచ్చేది, ఇప్పుడు మాకు పాసిబిలిటీ ఉందా లేదా చెప్పండి అని చాలామంది పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ టెన్షన్ పడుతున్నారు. వాళ్ళకి ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ వస్తుంది. ఎందుకు అంటే ఈ వీడియోలో ఎయిట్ స్టూడెంట్స్ లిస్ట్ ఇచ్చారు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు. ఏమని, వీళ్ళు not report చేశారు, రిపోర్ట్ చేయలేదు అని అన్నప్పుడు ఈ ఎయిట్ స్టూడెంట్స్ని ఫిల్ చేయడమే టార్గెట్ అనమాట స్ట్రే వేకెన్సీ రౌండ్లో. సో మీకు ఫస్ట్ అది చూపిస్తాను. ఎప్పుడు ఉంటుంది సార్? ఇంకా కొద్దిమంది స్టూడెంట్స్ డౌట్ ఏంటంటే మేము వన్ టైం వెబ్ ఆప్షన్స్ పెట్టాము ఆల్రెడీ, ఎప్పుడు ఉంటుంది రిజల్ట్, ఎప్పుడు ఉంటుంది? అవతల మాకు బీడీఎస్ థర్డ్ ఫేజ్ ఇంకా రాలేదు దాని గురించి. తర్వాత ఈ M B B S stray vacancy round result ఎప్పుడు ఉంటుంది, మేము వన్ టైం ఆప్షన్సే కదా పెట్టేశాము అంటే, పెట్టే కంటే ముందు అంటే కొద్దిమంది పేరెంట్స్ స్టూడెంట్స్ది సార్ మాకు లీస్ట్ కాలేజ్ వస్తే ఎలా, అప్పుడేమో అన్ని కాలేజీలు పెట్టమన్నారు పెట్టాము, ఇప్పుడు మేము లీస్ట్ కాలేజ్ వస్తే ఎలా, లాంగ్ టర్మ్ పంపిస్తున్నారు, ఆల్రెడీ లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతున్నారు, మాకు ఇష్టం లేకుండా వాళ్ళు అలాట్ చేస్తే మేము ఖచ్చితంగా జాయిన్ అవ్వాలా స్ట్రే వేకెన్సీ అని కొద్దిమంది పేరెంట్స్ డౌట్. అలా ఏముండదు, మీ దగ్గర కన్ఫర్మేషన్ తీసుకుంటారు. తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో డిఫరెంట్, ఇక్కడ వన్ టైం వెబ్ ఆప్షన్స్ ఇస్తారు. కానీ తెలంగాణలో ఏంటంటే ఎవ్రీ టైం మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి ఎవ్రీ రౌండ్కి, ఇష్టం లేని వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పెట్టారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా అన్ని కాలేజెస్ పెట్టి చూస్తూ ఉండాలి అండ్ లాస్ట్ రౌండ్ వరకు. సో ఇప్పుడు మీకు లాస్ట్ రౌండ్ స్ట్రే వేకెన్సీ రౌండ్లో మీకు ఇష్టం లేని కాలేజ్ వస్తుంది అంటే మీకు అడుగుతారు, ఫస్ట్ కన్ఫర్మేషన్ తీసుకుంటారు మీరు విల్లింగ్ ఉన్నారా లేరా అని. ఎందుకంటే ఎయిట్ స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి ప్రాసెస్ అనేది ఈజీ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి. సో మీరేం టెన్షన్ పడాల్సింది లేదు. ఒక్కసారి చూడండి, ఇప్పుడు నేను వేస్తాను. ఎక్కడిచ్చారు అంటే M B B S convener quota two thousand twenty five twenty six list of not reported candidate after phase three. Phase three తర్వాత వీళ్ళ లిస్ట్ అనమాట ఇది. దాన్ని క్లిక్ చేస్తే మనకి NEET roll number, NEET rank, NEET score, name of the candidate, gender, category, area, allotted seat. ఇక్కడ ఒక పాయింట్ నోట్ ఇచ్చారు. As already notified, the following candidates are not eligible for further phase of counselling as per G O M S number one fifty one H and F W C one department date four twelve two thousand twenty. దీని మీనింగ్ ఏంటి అంటే ఈ స్టూడెంట్స్కి ఇంకా రౌండ్ స్ట్రే వేకెన్సీలో ఎలిజిబిలిటీ లేదు. లేదు సార్ మాది నేను ఇప్పుడు నాకు సీట్ ఇవ్వండి అని స్టూడెంట్స్ అడిగితే ఇవ్వరు ఎయిట్ స్టూడెంట్స్కి. సరే, ఇప్పుడు మెయిన్ టార్గెట్ ఏంటంటే అసలు ఏ కాలేజీలో వేకెట్ అయినాయి చెప్పండి సార్. ఆంధ్ర మెడికల్ కాలేజా, కర్నూలు, ఏంటి ఏ కాలేజ్ అంటే చెప్తా చూడండి. ఇక్కడ కేటగిరీ వైజ్గా ఇచ్చారు. అలాట్ అయిన సీట్ చెప్తా డైరెక్ట్గా. ర్యాంక్ ఏమో ఇది అరవై రెండు వేల తొమ్మిది వందలు sixty seven sixty two thousand sixty seven thousand plus sixty seven one lakh twenty six thousand one lakh forty four one lakh seventy nine one lakh eighty two lakhs. ఈ ర్యాంక్స్ స్టూడెంట్స్ జాయిన్ అవ్వలేదన్నమాట. ఎక్కడ అంటే ఎన్ఆర్ఐ విశాఖపట్నం ఓసీ ఫీమేల్ ఒక సీట్ వేకెట్ ఉంది, ఒక సీట్ ఏయూ రీజియన్, అది A U region. Okay, A U region first complete చేస్తా. నెక్స్ట్ ఇంకొక ఏయూ రీజియన్ గాయత్రిలా O C general, O C general first ఇదేమో ఓసీ ఫీమేల్, నెక్స్ట్ ఇదేమో ఓసీ జనరల్ సీట్ ఒకటి వేకెట్ ఉంది. నెక్స్ట్ ఇది ఏయూ రెండు సీట్స్ అనుకోండి, ప్యూర్ ఏయూ రెండు సీట్స్ అంతే, ప్యూర్ ఏయూ రెండు సీట్స్. నెక్స్ట్ ఏపీ అన్రిజర్వ్డ్లో చూద్దాం. ఏపీ నాన్ లోకల్, ఏపీ అన్రిజర్వ్డ్లో Anna Gowri O C general, Anna Gowri O C జనరల్లో ఒక సీట్ వేకెట్ ఉంది. నెక్స్ట్ గాయ ఏపీ నాన్ లోకల్ కదా, ఏపీ నాన్ లోకల్ ఇంకొక సీట్ ఉంది పిఎస్ కాలేజ్. ఇది ఎలా అలర్ట్ అయిందంటే బీసీ బీసీ జనరల్ బీసీ జనరల్లా ఖాళీ అయింది. యాక్చువల్గా కేటగిరీ స్టూడెంట్ ఏది ఇక్కడ బీసీ జనరల్ ఇచ్చారనమాట. ఈ సీట్ ఖాళీ అయింది. ఓకే, ఇది A U and A P N. Next S V దగ్గరకు వద్దాం. ఎస్వీలో one two three four seats vacant అని, ఫోర్ సీట్స్. ఒకటి ఏంటంటే బాలాజీ కాలేజ్లో జనరల్ ఒక సీట్ ఉంది, sorry B C B general, B C B general Balaji కాలేజ్లో. నెక్స్ట్ ఫాతిమాల మైనారిటీ జనరల్ ఒక సీట్ ఖాళీ ఉంది. నెక్స్ట్ ఎస్ శాంతిరామ్ కాలేజ్లో ఎస్సీ త్రీ జనరల్లో ఒక సీట్ ఉంది. Next Anna Gowri Anna Gowri S V Anna Gowri S C three జనరల్లో ఒక సీటు ఖాళీ ఉంది, ఒక సీటు ఖాళీ ఉంది. ఇది ఎస్సీ త్రీ స్టూడెంట్కి ఇక్కడ బీసీ జనరల్ ఇచ్చారు. మరి ఇప్పుడు ఇది ఎస్సీ త్రీకి రావచ్చు. ఇది అంటే ఎక్కడ అంటే ఫైనల్ ఏంటి అంటే ఎక్కడ ఖాళీ అయితే అక్కడ సీట్ ఇస్తారు. అంటే ఇప్పుడు ఈ సీట్ ఇది చూసుకోండి, మీరు ఇది చూసుకునే ప్రయత్నం చేయండి. అంటే ఇప్పుడు ఓసీ జనరల్లా బీసీబీ జనరల్లా వేకెట్ అయింది కదా, బీసీబీ జనరల్లోనే ఇస్తారు. మైనారిటీలో వేకెట్ అయింది కదా, మైనారిటీలోనే ఇస్తారు. ఎస్సీ త్రీ జనరల్లో వేకెట్ అయింది కదా, ఎస్సీ త్రీ జనరల్లోనే ఆ సీట్ ఇస్తారు అనమాట. అంటే నెక్స్ట్ ఉన్న ఎస్సీ త్రీ స్టూడెంట్కే ఆ సీట్ ఇస్తారు. ఇక్కడ ఎస్సీ త్రీ జనరల్ ఉన్నాడు కదా, ఆ ఎస్సీ త్రీ జనరల్ ఉన్న స్టూడెంట్కే ఆ సీట్ అలాట్ చేస్తారనమాట. ఈ ఎయిట్ సీట్స్ని ఫిల్ చేయడమే stray vacancy round target. ఓకేనా సార్? మేము వన్ టైం వెబ్ ఆప్షన్స్ ఇచ్చాము, మాకు అన్నా గౌరీ వస్తే అసలు ఇష్టమే లేదు, మాకు ఒకవేళ ఇచ్చారు నేను నెక్స్ట్ నేనే ఉన్నా నాకు ఇస్తే ఎలా, నేను లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతున్నా, నేను ఎయిమ్స్ కొట్టాలి, ఆంధ్ర మెడికల్ కాలేజ్ తెచ్చుకోవాలి అనుకుంటున్నా, అలాంటి సిచ్యువేషన్లో నేను ఎలా డీల్ చేయాలి, ఇప్పుడు ఖచ్చితంగా సీట్ ఇస్తే నేను జాయిన్ అవ్వాలి లేకపోతే డిబార్ చేస్తా అని అంటారా అని మీరు ఏం టెన్షన్ పడకండి. ఎందుకంటే దీని గురించి మీకు ఎంక్వైరీ చేసుకునే ఇస్తారు, కన్ఫర్మేషన్ తీసుకుంటారు. అది ఎప్పుడు ఇస్తారని నాకు తెలిసి రేపు రేపు వరకు రావాలి రిజల్ట్, రేపు లేదా ఎల్లుండి లోపల అనుకుంటున్నాం. చూద్దాం ఎప్పుడు వస్తుందో రిజల్ట్. ఇది ఎయిట్ స్టూడెంట్స్ యొక్క లిస్టు. ఇంకొకటి ఏంటంటే ఎక్కడ సీట్ ఎవరికి ఇస్తారు సార్? ఇప్పుడు ఈ ఎయిట్ స్టూడెంట్స్ ప్లేస్లో ఇంకొక కొత్త ఎయిట్ స్టూడెంట్స్ వస్తారు కదా, ఆ ఎయిట్ స్టూడెంట్స్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉండాలి? ఆ కొత్త వచ్చే ఎయిట్ స్టూడెంట్స్కి ఎక్కడ సీట్ వచ్చి ఉండరాదు. ఎంబీబీఎస్ మేనేజ్మెంట్ కోటాలో కూడా సీట్ వచ్చి ఉండరాదు. ఎం convener quota phase one phase two seat వచ్చి ఉండరాదు, phase one phase two phase త్రీలో. ఓకేనా? బీడిఎస్ కూడా ఎక్కడ సీట్, ఎంబీబీఎస్ బీడిఎస్ సీట్ ఎక్కడ వచ్చి ఉండరాదు, ఐదర్ మేనేజ్మెంట్ కోటా కానీ కన్వీనర్ కోటా కానీ. ఒకవేళ వచ్చి క్యాన్సిల్ చేసుకున్నారనుకోండి, కొద్దిమంది స్టూడెంట్స్ క్యాన్సిల్ చేసుకుని ఇప్పుడు మేము వస్తాం సార్, అలాంటి స్టూడెంట్ కూడా ఈ స్ట్రే వేకెన్సీలో ఎలిజిబిలిటీ ఉండదు. ఓకే, కన్క్లూజన్ ఏంటి అంటే మళ్ళీ చెప్తున్నా, కొత్తగా వచ్చే ఎయిట్ స్టూడెంట్స్కి, కొత్తగా సీట్ ఇచ్చే ఎయిట్ స్టూడెంట్స్కి మేనేజ్మెంట్ కోటాలో కానీ కన్వీనర్ కోటాలో కానీ round one round two round త్రీలో సీట్ వచ్చి ఉండరాదు. ఒకవేళ సీట్ వచ్చి ఉంటే మీకు అసలు ఇక్కడ ఇవ్వరు, నెక్స్ట్ స్టూడెంట్కి ఇస్తారు మీరు, మీకు అలా అనమాట. ఓకేనా? సీట్ రాని వాళ్ళకి మాత్రమే STRAY VACANCY round ఉంటుంది. దీంట్లో అప్గ్రేడ్ సీట్ అలాట్ అయింది కదా, వాళ్ళకి అప్గ్రేడ్ గురించి కూడా థింక్ చేయకండి, అసలు అప్గ్రేడ్ అనేది ఉండదు. ఎందుకంటే ఇది ఓన్లీ సీట్ రాని వాళ్ళకి మాత్రమే STRAY VACANCY round seats ఇస్తారు. ఇంకొక పాయింట్ చెప్పాలనుకుంటున్నా, ఇక్కడ ఆల్ ఇండియా కోటాల ఒక notice for weeding out of candidates dated అని ఒకటి ఇచ్చారు ఫిఫ్టీన్త్. దీని మీనింగ్ ఏంటి అంటే urgent attention candidate state counselling authorities, state కౌన్సిలింగ్కి urgent attention అని ఎంసీసీ వాళ్ళు ఇచ్చారనమాట ఒక నోటీస్. అదేంటి అంటే, in view of above, it is informed that the final result of stray vacancy round of U G counselling two thousand twenty-five conducted by M C C has already been published and there is no provision of resignation in this round. Hence, all state counseling authorities are requested to weed out the allotted candidate of A I Q before seat processing of state vac stray vacancy round of state counseling, so that candidates holding a seat in A I Q are not allotted any seat any seat Uh, through state counseling. State counseling authorities can download the list of allotted candidate from the data sharing portal of M C C. దీని మీనింగ్ ఏంటి అంటే ఆల్ ఇండియా కోటాలో STRAY VACANCY round result వచ్చింది, round three result stray vacancy round result వచ్చింది. కొద్దిమంది స్టూడెంట్స్కి అక్కడ సీట్ వస్తుంది కదా, ఆల్ ఇండియా కోటాలో సీట్ వచ్చిన విద్యార్థులను మీరు స్టే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అన్ని స్టేట్ల మీ స్టేట్ లిస్ట్ నుంచి తీసేయండి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడనే జాయిన్ అవ్వాలి, ఆల్ ఇండియా కోటాలోనే సీట్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఇక్కడే జాయిన్ అవ్వాలి. మీకు ఆంధ్రప్రదేశ్లో సీట్ ఇవ్వకండి, తెలంగాణలో సీట్ ఇవ్వకండి, ఏ స్టేట్ అయినా సీట్ ఇవ్వకండి అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి, already been published. Okay, in the view of it is informed that the final result of stray vacancy round of U G counselling, okay, there is no resignation చేయడానికి ఛాన్స్ లేదు. All state counselling authorities are requested, state counselling చెప్తున్నారనమాట. Weed out the allotted candidates, ఎవరిని తీసేయాలి అంటున్నారు అంటే ఈ all India quota before seat processing of stray vacancy round of state counselling. Okay, ఎవరికైతే ఆల్ ఇండియా కోటాలో సీట్ వస్తుందో వాళ్ళ పేర్లు తీసేయండి, మీ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ మెరిట్ లిస్ట్ నుంచి పేర్లు తీసేసి వేరే వాళ్ళకి ఇవ్వండి అంటున్నారు. ఓకే, ఇది బీడిఎస్ కానీ నర్సింగ్ కానీ ఎంబీబీఎస్ కానీ ఆల్ ఇండియా కోటాలు వస్తాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకుని, అంటే STRAY VACANCY రౌండ్లో మీకు సీట్ ఇవ్వాలి, కొత్తగా ఎయిట్ స్టూడెంట్స్కి సీట్ ఇవ్వాలి అంటే ఆల్ ఇండియా కోటాలో సీట్ వచ్చి ఉండరాదు, మీకు స్టేట్ కోటాలో మేనేజ్మెంట్ కోటాలో సీట్ వచ్చి ఉండరాదు, కన్వీనర్ కోటాలో కూడా సీట్ వచ్చి ఉండరాదు. అటువంటి స్టూడెంట్స్కి మాత్రమే STRAY VACANCY రౌండ్లో సీట్ వస్తుంది. ఓకే, సో ఇక్కడ ఎవరైనా ఆల్ ఇండియా కోటా వాళ్ళు రిపోర్ట్ చేయాలంటే the reporting for stray vacancy round of U G counselling will start from sixteen November nine A M నుండి స్టార్ట్ అవుతుంది. ఇది న్యూస్ అండి నేను చెప్పాలనుకున్న పాయింట్స్. సో ఫైనల్ కన్క్లూజన్ ఏంటి అంటే ఈ స్టూడెంట్స్ ప్లేస్లో కొత్త స్టూడెంట్స్కి ఎయిట్ స్టూడెంట్స్కి వస్తారు. ఎవరికి ఇస్తారంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ సింపుల్ చెప్తా చూడండి. ఒక పదో ర్యాంక్ వరకు కట్ ఆఫ్ అయింది. ఓకే, అందులో తొమ్మిదో ర్యాంక్ స్టూడెంట్ not reported అనుకోండి, అంటే ఒక సీట్ వేకేట్ అయింది కదా, ఈ పదకొండో ర్యాంక్ ఉన్న స్టూడెంట్కి ఇస్తాడు. కేటగిరీలో ఆ కేటగిరీలో చూసుకోండి, మార్కులు కాదు మీరు చూసుకోవాల్సింది ర్యాంక్ చూసుకోండి. మార్కులు సేమ్ ఉండొచ్చు, ర్యాంక్ సేమ్ ఉండదు. సో నెక్స్ట్ ర్యాంక్ స్టూడెంట్కి ఖచ్చితంగా సీట్ వస్తుంది, నో డౌట్. ఓకే, వాళ్ళు కూడా కన్ఫర్మేషన్ తీసుకుంటారు. ఇది సార్ మరి బీడిఎస్ రౌండ్ త్రీ ఎప్పుడు ఇస్తారు అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది stray vacancy round result first ఇచ్చారనుకోండి, ఫుల్ క్లారిటీ ఉంటుంది కదా. కొద్దిమంది స్టూడెంట్స్కి STRAY VACANCY రౌండ్లో ఎంబీబీఎస్ సీట్ వచ్చి ఉంటుంది, ఆల్రెడీ వాళ్ళకి బీడిఎస్ సీట్ ఉంటుంది. సో వాళ్ళు ఏం చేయాలి, బీడిఎస్ రౌండ్ టూ నుంచి ఫ్రీ ఎగ్జిట్ కావాలి. ఫ్రీ ఎగ్జిట్ అయ్యి ఇక్కడ ఎంబీబీఎస్ సీట్ను హోల్డ్ చేసుకుంటారు. ఇది త్వరగా ఇస్తేనే బెటర్. యాక్చువల్గా ఎంబీబీఎస్ ఫస్ట్ కంప్లీట్ చేస్తే బీడిఎస్ విషయం మీద క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ STRAY VACANCY రౌండ్లో కొత్త ఎనిమిది మందికి సీట్ వచ్చింది. ఆ ఎనిమిది మంది స్టూడెంట్స్ మార్కులు మంచిగానే ఉంటాయి కదా, వాళ్ళకి ఆల్రెడీ బీడిఎస్ ఉందనుకోండి రౌండ్ టూలో. ఇప్పుడు ఏం చేస్తారు, అక్కడ రౌండ్ టూ నుంచి ఫ్రీ ఎగ్జిట్ కావచ్చు, ఎందుకంటే రౌండ్ టూ తర్వాత ఎంబీబీఎస్ సీట్ వచ్చింది కదా సార్ ఇవ్వండి అని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఇవ్వచ్చు. సో ఇది ఫస్ట్ ఇస్తే బీ బీడిఎస్కి ఏ టెన్షన్ ఉండదు. ఓకేనా my dear students, I hope ఇదే ఫస్ట్ ఇస్తారని అనుకుంటున్నాను నేనైతే. ఇది ఫస్ట్ ఇస్తారు, ఎందుకంటే రౌండ్ త్రీ తర్వాత మనకు ఫ్రీ ఎగ్జిట్ ఉండదు. బీడిఎస్ అయినా ఎంబీబీఎస్ అయినా ఏదైనా సరే రౌండ్ త్రీ తర్వాత దాన్ని మాపప్ రౌండ్ అంటారు, ఫ్రీ ఎగ్జిట్ ఉండదు. కాబట్టి ఇది ఫస్ట్ ఇస్తుండొచ్చు ఎంబీబీఎస్ది అనుకుంటున్నాను నేను, వంద శాతం తెలియదు. సడన్గా బీడిఎస్ గురించి ఫస్ట్ కంప్లీట్ చేస్తే అదేంటి మీరు ఇలా అన్నారని మాత్రం అనుకోకండి. నేను ఏది కరెక్ట్, ఇదైతే బెనిఫిట్ అనమాట స్టూడెంట్స్కి. First stray vacancy round result ఇవ్వాలి, మొత్తం ఎంబీబీఎస్ సీట్లు అన్నీ అయిపోయినాయని చెప్పాలి, మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అని. నెక్స్ట్ బీడిఎస్ రౌండ్ త్రీది పెడితే స్టూడెంట్స్కి క్లారిటీ ఉంటుంది, ఓకే మాకు ఎంబీబీఎస్ మిస్ అయింది, ఇక నా ముందర కనిపించేది ఒకటి ఒకటి బీడిఎస్ అని ఆ బీడిఎస్ వైపు జాయిన్ అవుతారు. ఓకే, ముందే బీడిఎస్ ఇచ్చారనుకోండి, బీడిఎస్ STRAY వేకెన్సీలు నాకు వస్తుంది కదా, నాకు పాసిబిలిటీ ఉంది కదా అని టెన్షన్ టెన్షన్ ఉంటుంది. చూద్దాం ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఎలా చేస్తారో, అది వచ్చిన వెంటనే మీకు వీడియో చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. లాస్ట్లో ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా సీట్ వస్తుంది, జాగ్రత్తగా చూసుకోండి. Thank you for watching.